Hi friends, welcome to Bigg Boss favourite place for Bigg Boss updates, reviews, analysis. ఈ రోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. Bigg Boss Telugu Season nine నుంచి ప్రియా ఎలిమినేషన్ గురించి. మొదటిగా ప్రియా బిగ్ బాస్ హౌస్కి కామనర్ కేటగిరీ నుంచి వచ్చారు. కానీ హౌస్లోకి వచ్చాక టోటల్గా ఓ సెలబ్రిటీ లెవెల్ ఎనర్జీతో కనిపించారు. టాస్క్లో ఎంత ఫిజికల్గా పనిచేసినా వాళ్ల ఆప్టిట్యూడ్, ఆటిట్యూడ్ చూసినప్పుడు ఆడియన్స్కి అసలు కనెక్ట్ కాలేదు. అలానే ఆమె తరచూ కామనర్ వర్సెస్ సెలబ్రిటీ అనే మాటను రిపీట్ చేయడం వల్ల అది కొంతమందికి పోకింగ్లా అనిపించింది. మొదట్లో ఇది స్ట్రాంగ్ పాయింట్ అనిపించినా ఎక్కువగా చెబుతూ ఉండడంతో అది ఆమెకి మైనస్ అయిందని చెప్పొచ్చు. ఈ వారం నామినేషన్లో ఆమె ఉండడం, తను ఓపెన్గా ఉన్నా కూడా ఆడియన్స్ నుండి మంచి ఓటింగ్ రాలేదు. ఎందుకంటే బిగ్ బాస్ ఆటలో ఓ ఆటగాడు ఎంత ఎఫర్ట్ పెట్టాడన్నది కంటే ఆడియన్స్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారా అనేదే కీలకం. ఈ విషయంలో ప్రియా వెనకబడ్డారు అనిపిస్తుంది. మీకు ప్రియా ఎలిమినేషన్ ఫెయిర్ అనిపించిందా లేక అన్ఫేర్ అనిపించిందా? కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మనం అక్కడ చర్చ చేద్దాం. ఇలాంటి Bigg Boss reviews, updates and హౌస్లోని highlights తెలుసుకోవాలంటే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. బెల్ ఐకాన్ నొక్కేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. Until then, take care and keep watching Bigg Boss.